ఇప్పుడు ఒక చిత్రమైన ప్రశ్న. ఇది ఎక్కువగా నాస్తికులు వేళాకోళం చేస్తుంటారు. హేతువాదులను చెప్పుకునే వాళ్ళు కూడా ఇవన్నీ ఎందుకు వచ్చిన ఆచారాలండి, తలతిక్క ఆచారాలు అనడం కూడా మొదలైంది. ఎప్పుడైతే ఆడపిల్లలు స్కూళ్ళలో కాలేజీలో చదవడం మొదలైందో, అంటే పంతొమ్మిది వందల అరవై ప్రాంతాల్లో అప్పుడు కూడా ఆచరించిన విధానాలు ఉన్నాయి. తరువాత క్రమంగా వాళ్ళు పట్టణంలోకి వెళ్ళి చదువుకోవడం ఇలాంటివన్నీ వచ్చిన తర్వాత, ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఆడవాళ్ళు కూడా దీన్ని ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఏమని చెప్పి, స్త్రీలకు బహిష్టు అన్నది శారీరకమైన ఒక లక్షణమే కదా, అంటే దాన్ని ఏమంటారు, ఫినామినన్, బయోలాజికల్గా ఉండేది, ప్రపంచంలో ఉండేది. మరి దానికని రూల్స్ పెట్టి వాళ్ళు తిరగకూడదు బయట ఎక్కడాను, ఓ తడు కూర్చోవాలి, మూల కూర్చోవాలి, ఇలాంటివన్నీ పెట్టారేమిటండి? ఎందుకంటే సైన్స్ ఇంత బాగా పెరిగిందే. బాగుంది. ఒక్క ప్రశ్న అడిగి సమాధానంలోకి వస్తా. మెనోపాజో మోనోపాజో ఉంది కదా, మరి అమ్మమ్మలు బామ్మలు ఎప్పుడు అనుభవించలేదేది? ఇరవయో శతాబ్దం సగంలోంచి ఎందుకు వచ్చింది? ఎప్పుడైనా గమనించారా? దానికి ఎందుకు కారణము అంటే వాళ్ళల్లో రజస్వలయ్యే అవసరం తప్పిపోతున్నప్పుడు ఆ ప్రమాదాలు వస్తుంటాయి. శరీర ఆరోగ్యం దీనికి సంబంధించి అథర్వణ వేదం, యజుర్వేదం, ఆయుర్వేదంలో ఉన్నాయి. అది చెప్పుకుని దాని మీద మూడు ప్రశ్నలు ఉన్నాయి, అది చెప్పుకుందాం. ఏమిటంటే, ఇంద్రుడు వృత్రాసురుడు అన్నవాడిని చంపాడు. వాడు ఒక రాక్షసుడే కానీ గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. ఇతనికి బ్రహ్మ హత్యాదోషం పట్టింది. అప్పుడు ఇతని చేత యాగం చేయించి ఈ బ్రహ్మహత్యను కొంతమందికి పంచిపెట్టాడు. ఎవరు? మొదట నీళ్లు, ప్రవహించే నీళ్లలో. రెండవది చెట్లు, తెగగొట్టినా కూడా మళ్ళీ మొలకలు వస్తాయి కొన్ని చెట్లలోంచి. ఇంకొన్ని చెట్లు ఉన్నాయి, దాంట్లో జిగురు వస్తుంది. ఇంకొన్ని చెట్లలో కొమ్మలు కొట్టేసిన తర్వాత కుక్క గొడుగులు, పుట్ట గొడుగులు అంటారు, అలాంటివి పుట్టుకొచ్చాయి. ఇలాగ ఒక్కొక్కళ్ళకి ఒక్కటి ఇస్తూ భూమి ఉంది, భూమి కూడా అంతే, ఎంత తవ్వినా మళ్ళీ పూడుకుంటుంది, ఎన్ని నీళ్ళు వచ్చినా ఇంకిపోతాయి ఇవన్నీ. చిట్ట చివరిది ఆడవాళ్ళు కూడా ఆ పాపాన్ని పంచుకున్నారు. కానీ వాళ్ళకి ఏంటి కచ్చారు? ఇంద్రుడు చెప్పాడు, ఇది మీకు నెల లోపల నాలుగు రోజులు ఉంటుంది. ఈ నాలుగు రోజులు అయిన తర్వాత మీరు మామూలుగా అవుతారు. వివాహమైనప్పుడు ఈ నాలుగు రోజుల తరువాత మీకు గర్భధారణ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఈ బహిష్టు అవుతున్నారు అన్నట్టయితే వాళ్ళు ఆలస్యంగానో పెంద్రాలేనో గర్భాన్ని ధరించవచ్చు, మంచి సంతానం కలుగుతుంది. అంటే రజస్వలాభావం అన్న దేనికనమాట, చక్కటి ఆరోగ్యం కలిగిన స్త్రీ సంతానం కంటుంది అన్నదానికి గుర్తు. అందుకనే డాక్టర్లు కూడా ఇది ఆగిపోయిందండి అంటే మీరు మూడో నెలలో నాలుగో నెలలో ఉన్నారు అని చెప్తారు వాళ్ళు. ఎందుకంటే ఆగిపోతే ట్యాబ్లెట్ ఇచ్చేయచ్చు కదా, దాని అర్థం అది కాదు. ఇది బహిష్టుకి సంబంధించిన ప్రశ్న.